హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మీరు చూస్తున్నారు కదా ఈ ఫ్రాక్, ఈ ఫ్రిల్స్ ఏ విధంగా కుట్టాను అనేది చాలా డీటెయిల్గా చెప్పబోతున్నానండి. చూడండి ఒకసారి నేను ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది కూడాను. ఈ ఫ్రిల్స్ పెట్టడం వల్ల లుక్కే మారిపోయింది కదండి. ఇక్కడ చూడండి, నడుముకు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఆల్రెడీ కుట్టేశానండి. ఇది నెక్ కోసం అండి. ఆల్రెడీ కొంచెం క్లాత్ మిగిలి ఉంటే దానికోసం అనమాట. ఇక్కడ చూడండి, అంచులు ఆల్రెడీ జిగ్జాగ్ మిషన్తో కుట్టేశానండి. సన్నగా, చాలా అంటే చాలా సన్నగా కుట్టాను రెండు వైపులా. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది స్ట్రైట్ పీసేనండి, క్రాస్ పీస్ కాదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మిడిల్గా కుట్టుపడాలండి. అక్కడ ఫ్రిల్స్ కోసం నేను మిషన్లో ఏ విధమైన సెట్టింగ్ చేయలేదండి. అక్కడ గమనించినట్లయితే జస్ట్ ఆ క్లాత్ని పాదం కిందకి నెట్టుతూ పోవడమేనండి. ఆ పాదం కిందకి నెట్టినప్పుడు ఆ క్లాత్ అనేది సన్న సన్న ఫ్రిల్స్ లాగా అయి ఉంటుంది కదా, ఫ్రిల్స్ ఎంతవరకు ఉంటుందో అంతవరకే కుట్టుపడాలండి. మనం క్లాత్ నెడుతూ ఉంటే సన్న సన్న ఫ్రిల్స్ వస్తాయా, ఆ ఫ్రిల్స్ ఎంతవరకు నెట్టుంటామో ఒక్కసారి సూది పైకి లేపి కిందకి దింపాలి. మళ్ళీ ఈ లోపల మనం క్లాత్ నెట్టాలండి పాదం కిందకి. మళ్ళీ సూది పైకి ఎత్తి దించేంతవరకే అండి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ గమనించండి, నేను వచ్చేసి పాదం కిందికి క్లాత్ నెడుతున్నానండి అంతే. ఎంతవరకు ఆ క్లాత్ నెట్టానో అదంతా ఫ్రిల్స్ ఏర్పడి ఉంటుంది కదా, ఒక్కసారి సూది పైకి వెళ్ళి కిందకి దిగుతుంది. మళ్ళీ ఈ లోపల మనం క్లాత్ నెట్టు ఉండాలండి, అంతేనండి. చాలా సింపుల్ అనమాట ఈ ఫ్రిల్ పెట్టుకోవడము. ఇంకా చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నెక్ కోసం అని చెప్పాను కదా, చూడండి గమనిస్తున్నారు కదా, చాలా క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. నేను క్లాత్ను వచ్చేసి నెడుతున్నాను అంతే, ఏం చేయట్లేదు. ఎంతవరకు నెట్టినప్పుడు అది ఫ్రిల్గా ఏర్పడి ఉంటుంది కదా, ఒకసారి పైకి సూది లేచి కిందికి దిగుద్ది అంతే అండి. ఈ లోపల మళ్ళీ క్లాత్ను మనం రెడీగా ఉంచాలన్నమాట, ఏంటి పాదం కిందికి, అంతే. ఆ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ ఫ్రాక్ వచ్చేసి నేను నెక్ కోసం కుట్టానండి. ఆల్రెడీ నెక్ మొత్తం కుట్టేశాను. దానికి వచ్చేసి ఇంకా నెక్ పెడితే చాలా బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకొంచెం క్లాత్ ఉంటే ఈ విధంగా ఫ్రిల్స్ తయారు చేసి ఆల్రెడీ కుట్టిన నెక్కేనండి ఇది. ఈ అంచు చివరగా కాకుండా, అంటే నెక్కి చివరగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని అక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా ఈ ఫ్రాక్ ఫుల్ వీడియో కావాలంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి. మీకేమనిపించింది ఈ ఫ్రిల్ నేను క్లియర్గా చెప్పానా, అర్థమైందా లేదా? ఏమన్నా అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. అంటే ఈ ఫ్రిల్ కూడా క్లాత్ని బట్టి వస్తుందండి. ఫ్రిల్స్ చాలా పర్ఫెక్ట్గా రావాలంటే క్లాత్ని బట్టి ఉంటుంది అనమాట. అన్ని టైప్ క్లాత్లకి ఇంత లుక్ రాదండి. ఇది సిల్క్ క్లాత్ కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, నెక్ చివరి వరకు కుట్టానా, ఒకవైపున ఆల్రెడీ ఫోల్డ్ అయ్యిందండి ఇది, ఇంకో వైపున కూడా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఇంకా ఫుల్ వీడియో కావాలంటే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి మన ఛానల్లో. Thank you అండి, thank you for watching, bye.